ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ఎన్నిసార్లు తినాలి? ఆయుర్వేదం ఏం చెప్తుంది? ఆరోగ్యంగా ఉండడానికి భోజనం చేయడం ఎంత అవసరమో, ఏ సమయంలో భోజనం చేయాలి, రోజుకు ఎన్నిసార్లు భోజనం చేయాలి, ఆహారాన్ని ఏ విధంగా తీసుకోవాలి, అనేక నియమాలను తెలుసుకోవడం కూడా అంతే అవసరమని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుత కాలంలో విపరీతంగా బరువు పెరుగుతున్న చాలామంది బరువును నియంత్రించడం కోసం మంచి ఆహారం మీద శ్రద్ధ పెడుతున్నారు. ఈ క్రమంలో వారు సమతుల ఆహారం తీసుకోకపోతే అనారోగ్యం బారిన పడతారని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఇదే సమయంలో అతిగా ఆహారం తీసుకున్న అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని చెబుతున్నారు. ఆహారం ఎక్కువగా తీసుకుంటే ఒబేసిటీ ప్రమాదం. రోజుకు నాలుగు లేదా ఐదు సార్లు తింటే ఆకలితో ఉన్నారని అర్థం. రోజంతా ఆహారం తీసుకుంటే బరువు పెరగడం ప్రారంభమవుతుందని, ఒక్కసారిగా బరువు పెరిగితే కంట్రోల్ చేసుకోవడం కష్టమవుతుందని సూచిస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఉబకాయం మరియు ఇతర వ్యాధులకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. సన్నగా ఉన్నవారు రోజుకు ఎన్నిసార్లు తినాలంటే, మీరు సన్నగా ఉండి తరచుగా తినే అలవాటు ఉన్నట్లయితే రోజుకు నాలుగు సార్లు భోజనం చేయవచ్చు. అయితే నాలుగు సార్లు మితాహారం తీసుకోవాలని తెలియజేస్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత అతిగా తినడం మానుకోండి. అలాగే నిద్రించడానికి మూడు గంటల ముందు రాత్రి భోజనం చేయాలని సూచిస్తున్నారు. ఆరోగ్యవంతులు రోజుకి ఎన్నిసార్లు తినాలి? మీరు ఆరోగ్యంగా ఉన్నట్లయితే రోజుకు మూడు సార్లు మాత్రమే ఆహారం తీసుకోండి. ఇది జీవనశైలి మరియు ఆహారం మధ్య సమతుల్యతను కాపాడుతుంది. దీనికోసం తేలికపాటి అల్పాహారం, తేలికపాటి భోజనం చేయండి. దీని తర్వాత అడపాదడపా ఉపవాసం చేస్తూ ఉండండి. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి తేలికపాటి భోజనం చేయొచ్చని సూచిస్తున్నారు. ఆయుర్వేదం, యోగా ప్రకారం రోజుకు రెండుసార్లు తినడం మంచిది. ఆయుర్వేదంలో రోజుకు రెండు పూట్ల భోజనం చేసే వ్యక్తిని భోగి అంటారు. రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేసే వ్యక్తిని యోగి అంటారు. ఇక ఉపవాసం చేయడానికి కూడా క్రమబద్ధమైన నియమాలు ఉంటాయని, సాధారణ ప్రజలు దీర్ఘకాలం పాటు ఉపవాసం చేయకూడదని చెప్పడం జరిగింది. ఏ సమయంలో ఆహారం తీసుకున్నప్పటికీ అది పౌష్టికాహారమై ఉండాలని ఆయుర్వేద వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.